రాక మేము అడుగుతుంటే నువ్వు హిందీ పోయింది చెప్పు, చెప్పరా.
धरती पर आवाज देकर जीने का ढंग हमें सिखा।
ఏందిరా బూతులు తిడుతున్నావా? మరి ఏం చెప్పు మాకేం ఏ పెద్దగా చెప్పు.
ఏంటి బాబు అన్న?
धरती पर आवाज देकर जीने का ढंग हमें सिखाया।
ఒరే ఏందిరా దీనెక్క దానెక్క అంటున్నావు, పక్కన నేను మళ్ళీ పిలుస్తా నేను.
చూడు మా సమంత అనుష్క,
నువ్వు ఈ లోపు ఇంకోటి నేర్చుకో, తెలుగు పద్యం. నీ దగ్గరకు వస్తా. అరే వాడేడి వెళ్ళిపోయాడా? నువ్వు కూడా ఒక డైలాగ్ నేర్చుకున్నావు, నీ దగ్గరకు వస్తా, ఓకేనా? మీ ఇద్దరు చెప్పాలి.
మా వాసవి మార్కెట్లో అనుష్క.
ఎవడు పడితే వాడు రావడానికి ఏమైనా పసిగడ్డ ఇది?
పసిగడ్డ, పసిగడ్డ ఎవర్రో?
పశువులు దొడ్డే అంటుంది.
పశువులు తోటేదా చెప్పు.
వాసవి మార్కెట్ గడ్డ.
ఇది వాసవి మార్కెట్ గడ్డ.
వచ్చిందండి వయ్యారి.
మళ్ళీ చెప్పు డైలాగ్ మొత్తం.
ఎవరు పడితే ఎవడు
చెప్పు.
ఎవరు పడితే వాడు రావడానికి,
నువ్వు చెప్పులే, ఎవడ పడితే వాడు రావడానికి ఇది పశువుల దొడ్డ ఇదా? చెప్పు.
ఎవరు పడితే వాడు రావడానికి ఏమన్నా పసిగడ్డ?
పసిగడ్డ ఎవర్రా?
సరే సర్లే,
పశువుల దొడ్డ.
పశువుల దొడ్డి వాసవి మార్కెట్ గడ్డ.
నువ్వురా అది నువ్వు ఈ మాత్రమా? నేను చూడు ఎలా చెప్తాను అని ఈ అమ్మాయి ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. ఇక ఇస్తా చూడు.
ఎవరు పడితే వాడు రావడానికి ఇదేమైనా
నువ్వు ఊరుకోమా.
పసిగడ్డ? వాసవి మార్కెట్.
ఇదేమైనా అబ్బ పురుష్ అను, ఇదేమైనా అబ్బ పురుష్ చెప్పు, పూర్తిగా చెప్పు డైలాగు.
ఎవరు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే వాడు వెళ్ళడానికి ఇదేమైనా?
ఇదేమన్నా స్కూలా?
సరే సర్లే.
నువ్వు ఇట్రా, అటు పక్క ఉంది అసలైన అరుంధతి వాళ్ళ అమ్మ జేజమ్మ. ఇప్పుడు ఈవిడ చెప్తుంది డైలాగు, ఖచ్చితంగా చెప్తుంది, నాకు ఈ మీద నమ్మకం ఉంది. చెప్పి.
ముఖ్యంగా.